ఒంగోలు నగరంలోని ఇరవై ఐదు ఇరవై ఆరవ డివిజన్లకు చెందిన వైసీపీ నాయకులు త్రిపురం రామకృష్ణ, వేమూరు సునీల్, పెరుమాళ్ల బ్రహ్మానందం, బైసాని కిరణ్, బాబీ నాని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ ఆధ్వర్యంలో టీడీపీలోకి చేరారు. వారితో పాటు ఆర్యవైశ్య నాయకులకు సుమారు యాభై కుటుంబాలకు పైగా దామచర్ల జనార్దన్ టీడీపీ కండువాలు కప్పి టీడీపీ పార్టీలోకి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో కొల్లిపల్లి సురేష్, పల్లపోతు వెంకటేశ్వర్లు, టీవీ శ్రీరామూర్తి, కొప్పురావూరి సురేష్, పులివర్తి అజయ్, పప్పు శ్రీను, పల్లపోతు దుర్గాప్రసాద్, డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
హలో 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 హలో. ఈరోజు గాంధీ రోడ్డుకు ఇచ్చేసినటువంటి పెద్దలు, రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షులు
బాబు వెనక వెనకరమ్మా.
ఇదిగో అటు ఎక్కడే ఉండదు.
Sudhakar Rao, T V R K Badrinath, T V R Kota Nani, Kota Bobby, Divya Seenu, Patakumuri Brahmam, Veliveti Subbarao, T Mallikarjunarao, Chandrapati Seenu, Tripuram Ramakrishna, Koppuravuri Hari, Vemuri Sunil, Vemuri Sunil, Koppuravuri Sampath, Devagar Shankar Mohan, Suramangalam Seenu, Konijeti Puresh, Perla Narayana, Pabbisetti Venkateswarlu,
వీళ్ళు వరుసగా రండి, రావాలి పైకి. రా నారాయణ రా. ఆర్యవైశ్య యువ నాయకులు రావాలి పైకి. వైసీపీ నుంచి ఈ రోజు వీళ్ళందరూ టీడీపీలో చేరుతున్నారు. ఆర్యవైశ్య యువ నాయకులు.
Vaishali Kiran, Perla Lakshminarayana, Rahul, Veeru, Trillu, కేజీఆర్ సిల్క్ రంగా గారు, తుమ్మపూడి పాండురంగారావు గారు, తాతా శ్రీనివాసులు గారు, కొత్తూరు గోపాల్, తాతా వెంకటేశ్వర్లు, పల్లపోతు ప్రసాద్, గ్రంథి సీను,
గండి సీను,
లోకల రామారావు, లోకల రామారావు.
నెక్స్ట్ చదువు మీద చదువు అయిపోయారా? ఇంకా ఎవరు?
ఈ తెలుగుదేశం పార్టీకి ఎంతో సేవ చేస్తున్నారు. వారికి చిన్న మన జనార్దన్ గారితో చిన్న సన్మానం చేయాల్సింది కోరుతున్నాము. సుబ్బారావు సుబ్బారావు గారు, చెప్పారు
రేవూరు సుబ్బారావు ఇందా బీచర్లే, ఇందా బీచర్ వాళ్ళిద్దరు కూడా కండవేయండి. కండవలు కండవలు ఏ ప్రసాదం? ప్రసాద్ ప్రసాద్ వేది మీద
రా రా రా
జిల్లా రా రా జనార్దన్ గారి నాయకత్వం, జనార్దన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. దామచర్ల జనార్దన్ కాబోయే ఎమ్మెల్యే గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే గారి నాయకత్వం. ఈ రోజు గాంధీ రోడ్లో ఆర్యవైశ్య ప్రముఖులు, యువ నాయకులు అందరూ ఈ ఆర్గనైజేషన్ కొల్లిపల్లి సురేష్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు పార్టీలో జరిగి జరిగింది. వారందరికీ స్వాగతం సుస్వాగతం తెలుపుతూ ఇప్పుడు కొల్లిపల్లి సురేష్ గారు రెండు మాటలు మాట్లాడుతూ కోరుతున్నాం.
నేను చెప్పా ఆయన జనార్దన్ గారి ఫోటో కింద పేరు రాయండి అని. ఏం పేరు రాయాలి సార్ అంటే, రాయ అభివృద్ధి ప్రదాత, అది ఒంగోలు అభివృద్ధి ప్రదాత అని రాయండి అంటే అది రాయక్కర్లేదండి, ఒంగోలు మొత్తం ఒంగోలుకి అభివృద్ధి ఎవరు చేశారు?
ఒకటే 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 మాట అన్నాడు ఆయన, ఒకటే మాట అన్నాడు, ఇంకా నేను రాయనన్న మాట అన్నాడు ఆయన. అంత గట్టిగా ఆయన చూస్తేనే అభివృద్ధి గుర్తొస్తుంది. ఇంకా ఒంగోలు డెవలప్మెంట్ చేసే చేస్తుంది ఎవరంటే ఆయన. ప్రతి చిన్న వారికి కూడా తెలుసు, చిన్న పిల్లోడు కూడా అడిగి అడిగిన వాడికి, చిన్న పిల్లోడిని అడిగినా అభివృద్ధి ఎవరు చేశారు అంటే డీజే డీజే అంటారు. అలాంటి వ్యక్తి మనం రేపు రెండు వేలు ఈ సంవత్సరం వచ్చే ఎన్నికల్లో, జరగబోయే ఎన్నికల్లో సమరంలో అంటే మన జనార్దన్ గారిని అందరూ సపోర్ట్ చేసి ఒంగోలుకి ఎమ్మెల్యే ఒంగోలుగా ఒంగోలు ఎమ్మెల్యేగా ఉంచి తద్వారా చంద్రబాబు ద్వారా ఆయన మినిస్టర్గా మనం ఒంగోలుకి రావాల్సిందిగా కోరుచు ప్రధాని కోరుతున్నాం. ఇక్కడికి వచ్చిన దానికి నాకెంతో సంతోషంగా ఉంది. మనకి అట్లాంటి పార్టీలో చేరిన వారికి అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలుపుతూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
అండి, ఈరోజు చాలా శుభపరిణామం. ఈరోజు దామచర్ల జనార్దన్ గారు ఆయన ఒక్కసారి చేస్తేనే మా ఒంగోలు పట్టణం ఇంత అభివృద్ధి చెందింది. గతంలో చాలామంది చాలాసార్లు చేశారు, ఏ అభివృద్ధికి నోచుకోలేదు. ఇది చూసి ఇన్స్పిరేషన్ అయ్యి ఈరోజు ఇంతమంది పార్టీలో చేరటం చాలా ఆనందంగా ఉంది. మనం ఇదే ఇన్స్పిరేషన్ తోటి ఆయన్ని రేపు రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా నేను కోరుకుంటున్నాను.
సభకు నమస్కారం. సభ అలంకరించిన జనార్దన్ గారికి హృదయపూర్వక నమస్కారం. సభకు ఇచ్చేసిన పెద్దలకి, నాయకులకి అందరికీ నా నమస్కారం. పార్టీలో కొత్తగా జాయిన్ అయిన సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మన ముఖ్యంగా రాబోయే ఎలక్షన్లో మనం గమనించాల్సింది చాలా ఉన్నాయి. ఎన్నో ప్రలోభాలకి లోను చేస్తూ ప్రస్తుతం ఉన్న నాయకులు వాళ్ళు ఎన్నో కుతంత్రాలకి దారితీస్తూ ఉన్నారు. ఇవన్నీ గమనించుకొని ఏం చేశారు, ఏం చెందారు అంటే మాట్లాడితే మేము పదివేలు ఇస్తాం, ఇరవై వేలు ఇస్తాం, ఇంటికో లక్ష కూడా ఇస్తామంటున్నారు. ఏదో చూసుకొని రేపు పొద్దున మీరే గమనించుకొని ఓట్లు వేయాల్సిందిగా కోరుచు.
బీజేపీ కూడా పొత్తు జరిగింది. గాంధీ రోడ్లో వైఎస్ఆర్ ప్రముఖులంతా ఇంకా చేరబోతున్నారు. వారు వన్ సైడే. జనార్దన్ గారు రాబోయే రోజులు యాభై వేల పైన మెజార్టీ గెలబోతున్నారు. ఇప్పుడు మన చంచయ్య గుప్తా పాపుజీ కాంప్లెక్స్ మాజీ చైర్మన్ మాట్లాడబోతున్నారు.
సభకు నమస్కారం అండి. రాబోయే మహాభారత కురుక్షేత్ర సంగ్రామంలో రాక్షసుని సంహరించి దేవతల విజయం సాధించాలా. అభివృద్ధి ప్రదాత అంటే దామచర్ల జనార్దన్ గారు. ఒక్కసారి పట్టణాన్ని గమనించుకోండి, గతంలో ఎట్లా ఉంది, ఎన్నోసార్లు ఎమ్మెల్యేగా పదవి నిర్వహించిన వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి చేశారు, ఆ కేవలం సంవత్సరాల కాలంలో ఏ విధంగా విషయం మీరు గమనించుకోవాలండి. కాబట్టి ఈ యొక్క రాక్షస పరిపాలన తప్పించుకొని తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడు గారిని మరలా సీఎం పీఠం మీద చూసి తద్వారా అసెంబ్లీలో అడుగు పెట్టాలండి నారా చంద్రబాబు నాయుడు గారు. భువనేశ్వరమ్మ గారి పథకం నారా చంద్రబాబు నాయుడు శపథం వర్ధిల్లా జయించాలంటే మనందరూ ఉత్సాహంగా పరుగులు తీసి నిజాయితీగా ఎవరైతే సుపరిపాలన అందించగలుగుతారో వారికి ఓటేసి తద్వారా దామచర్ల జనార్దన్ గారిని మన అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మన కోరికలు నెరవేర్చుకోవాలండి. జై తెలుగుదేశం, జై.
దామచర్ల జనార్దన గారికి జిందాబాద్. ఆర్యవైశ్య సంఘం తరపున దామచర్ల జనార్దన్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు దామచర్ల జనార్దన్ గారి నాయకత్వంలో మా ఆర్యవైశ్య నాయ బ్రదర్స్ కానీ అందరూ చేరడం చాలా శుభ పరిణామం. ఈరోజు దామచర్ల జనార్దన్ రావు గారు మన పట్టణానికి చేసిన అభివృద్ధికి ఈ నెక్స్ట్ ఎలక్షన్లో వచ్చే మూడు నెలల ఎలక్షన్లో మనం ఆయనకి అత్యధిక మెజార్టీతో ఆర్యవైశ్య నాయకులు మద్దతుగా పలికి ఆయన గెలిపించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ఈరోజు గాంధీ రోడ్లో ఆర్యవైశ్యులు అందరూ జనార్దన్ గారికి అండగా ఉండాలని కోరుకుంటూ అత్యధిక మెజార్టీ గెలిపించుకోవాల్సిందిగా కోరుచున్నాము.
అద్దంకి బస్ స్టాండ్లో రోసీ గారి విగ్రహం ఒకటి ఓపెన్ అయింది. చాలా సంతోషం ఓపెన్ అయినందుకు. కానీ అది ఓపెన్ కావటానికి ముఖ్య కారకుడు మాత్రం ఒకరు ఉన్నారు, ఆయనే జనార్దన్. ఆ రోజు కనుక సవాలు చేయకపోతే ఈ రోజు ఆయన రోసీ గారి విగ్రహం స్థాపించేవాళ్ళు కాదు. అలాగే ఆర్య వైశ్యులకి ఏదైనా న్యాయం చేసిందంటే తెలుగుదేశం పార్టీ నలభై సంవత్సరాల పోరాటాన్ని ఆర్యవైశ్య కార్పొరేషన్ తెప్పించిన ఏకైక మగాడు చంద్రబాబు నాయుడు. ఈ రోజు ఆర్యవైశ్య కార్పొరేషన్ వచ్చిందంటే దానికి కారకుడు చంద్రబాబు నాయుడు. అలాగే ఇంకొక విషయం చెప్తున్నాను, వీడు మగాడు రాని ఏదో సినిమాలు అంటారు. అట్టనే జనార్దన్ గారు ఈ ఒంగోలుకి ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ తెచ్చిన మొట్టమొదటి వ్యక్తి జనార్దన్ గారు, ఆయన సిద్ధా వెంకటేశ్వరరావు గారు. మరి మేమేదో చేసామంటారు, ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి చేసామంటారు. కానీ ఐదు సంవత్సరాల చిన్న బాలుడు ఆరు మరి ఐదు సంవత్సరాల్లోనే కార్పొరేషన్ చైర్మన్ ఒంగోలుకు తెచ్చి ముప్పై కోట్ల రూపాయలు ఫండ్ రిలీజ్ చేసిన ఏకైక వ్యక్తి మరి మన చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈ రోజుకి కార్పొరేషన్ ఐదు సంవత్సరాల బట్టి అధ్యక్షుని చెప్పుకుంటున్న ఆ వ్యక్తి ఐదు నయా పైసలు ఈ కార్పొరేషన్కి తేకుండా మేమేదో చేసాం, అమ్మవాడు వచ్చింది, తాతబడి వచ్చింది, అబ్బాయి బుడ్డి వచ్చింది అని చెప్తున్నాడు. దయ ఉంచి సాకులు మానుకొని ఐదు పైసలు తేకుండా ఈ రోజు కూడా కార్పొరేషన్ ని నిర్వీర్యం చేసినటువంటి ఈ పార్టీని తరిమి కొట్టాలని కోరుకుంటూ దామచర్ల జనార్దన్ గారిని మంచి మెజార్టీతో ఈ నియోజకవర్గంలో గెలిపించి మంత్రిని చేయాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం.
ఇప్పుడు.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు గాంధీ రోడ్లో మంచి కార్యక్రమాన్ని మంచి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈరోజు ఎంతోమంది తెలుగుదేశం పైన నమ్మకంతో ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏమైపోతుందంటే పరిస్థితులు కూడా మనం ఒకసారి గమనించుకోవాలి. మనకి ఈ సైకో ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యాపారస్తుల కాడి నుంచి ఈరోజు ఇంతమంది ధైర్యం చేసి వచ్చారు. లేకపోతే ఎంతోమంది ఉన్నా కూడా ఈరోజు భయపడే పరిస్థితులు ఈరోజు మన అందరి దగ్గర మన రాష్ట్రంలో జరుగుతుంది, మన టౌన్లో కూడా జరుగుతూ ఉంది. భయభ్రాంతులు చేస్తున్నారు. వాలంటీర్లు పెట్టడం, లేకపోతే ఆర్పీలు పెట్టడం, ఎవరు వస్తారో చూడటం, పోలీసులను పెట్టడం, లేకపోతే విజిలెన్స్ వాళ్ళని పంపిస్తానంటాం. వీళ్ళ ఇష్టారాజ్యంగా వీళ్ళ అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఈరోజు ఎంతోమందిని వ్యాపారస్తులను కూడా ఇబ్బందులు పెట్టి ఈరోజు బయటికి రావాలంటే ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్నాయి. నేను ఒకటే మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉంది, మనం పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక కార్యక్రమాలు కూడా ఈ టౌన్లో చేశాం. మనం ఇక్కడ ఉండేటప్పుడు ఇక్కడ ఉండేటప్పుడు సరిగ్గా లేదా ఇది?
హలో హలో
మనం పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కువ మంది ఇక్కడ ఉండి అందరినీ తీసుకోవాలా, ఇవాళ ఎంతమంది చేరారు ఇక్కడ. అభిమానం అంతే, నమ్మకం అంతే, వాళ్ళ మీద ఒక విశ్వాసంతో ఈరోజు వీళ్ళందరూ కూడా నా దగ్గరికి వచ్చారు. నేనేం వీళ్ళకందరికీ కూడా తలా యాభై వేలు ఇస్తాను, లక్ష ఇస్తాము, లేకపోతే మిరియాల కృష్ణకి రేపు యాభై లక్షలు ఇస్తానని చెప్పి నేను చెప్పలా. ఏమైనా ప్యాంటు షర్ట్లు లేకపోతే వాళ్ళ ఇంట్లో చీరలు ఇస్తానని నేను చెప్పలా. వాళ్ళ అభిమానం మీదే ఇరవై సంవత్సరాలు ఆ పార్టీలో ఉండే వ్యక్తులు ఈరోజు పరిస్థితులు బాగలేవు, వ్యవస్థ బాగలేదు, ఇంట్లో మనం ఉంటే ఏ విధంగా ఉంది, బయట వాతావరణం ఏ విధంగా ఉందో అవన్నీ ఆలోచించిన తర్వాతే మంచి వ్యక్తులు రావాలి, లేకపోతే మన ఊరు బాగుపడదు, మన రాష్ట్రం బాగుపడదని ఒక ఆలోచనతోటే వీళ్ళందరూ కూడా ఈరోజు పార్టీలో చేరారు. వాళ్ళకి ఖచ్చితంగా పూర్తిగా నమ్మకంగా వాళ్ళ వెంటే ఉంటాం. తెలుగుదేశం పార్టీ కానీ నేను కానీ అన్ని విధాలుగా వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా వాళ్ళకి అందరికి కూడా అండగా ఉంటామని మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ, వ్యాపారస్తులు కూడా మీరు అందరూ కూడా బాగా ఆలోచించుకోండి. బయటికి రాబల్లే, బయటకు వస్తే మీకు ఏదో ఇబ్బంది అవుతుందని చెప్పేసి మీరు ఫీల్ అవ్వబల్లే. మనకు వచ్చేది ఇంకా నాలుగు రోజులు ఉంది. నాలుగు రోజుల్లో నోటిఫికేషన్ వస్తే ఈ వాలంటీర్లు ఉండరు, వీళ్ళు ఎవరు ఉండరు. మీరు ధైర్యంగా బయటికి రండి, పది మందికి చెప్పండి, షాపులకు వచ్చే వాళ్ళతో కూడా మాట్లాడండి, వాళ్ళ ఊర్లు ఎలా ఉన్నాయో కూడా తెలుసుకోండి. ఈ ఇబ్బందుల నుంచి బయటకు వచ్చే విధంగా మీరు కూడా అందరూ ప్రతి ఒక్కరు కూడా రేపు ఎన్నికలకి అందరూ సహకరించండి. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో అన్ని విధాలుగా కూడా మీకు అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నా. మన వాళ్ళు చాలామంది గ్రానైట్ వ్యాపారస్తులు ఉన్నారు.
మేము ఉండే టైంలో గ్రానైట్ ఓనర్లు ఎవరో కూడా నాకు తెలియదు, ఏ వ్యాపారాలు చేసే ఓనర్లు కూడా నాకు తెలియదు. ఈరోజు అపార్ట్మెంట్లు కట్టే వాళ్ళు ఉన్నారు, అపార్ట్మెంట్లు ఎవరు కడుతున్నారో కూడా మాకు తెలియదు. ఈరోజు అపార్ట్మెంట్ కడితే ఐదు లక్షలు మామూలు ఇవ్వాలి, పై వాడికేమో పది లక్షలు, కింద కార్పొరేటర్కి ఐదు లక్షలు. మళ్ళా ఒక ఆమె ఉందిగా ఇప్పుడు, ఆమె తెగ మాట్లాడుతుంది. ఆమె ఆమె పది రూపాయలు ఐదు రూపాయలు కూడా తీసుకునే ఆమె, ఆమె గురించి నేను మాట్లాడలే. ఇంకా ఆమె కూడా మన ఏదో ప్రెస్లో తెగ మాట్లాడుతూ ఉంది. అర్థం చేసుకోవాలి, మనం చేసే పొద్దున్న లేస్తే మనం ఏం చేస్తున్నాము, మనం ఇంకోటి గురించి మాట్లాడితే ఎట్లా ఉంటుంది. నువ్వు మేయర్ అయ్యావు, మేయర్ అయితే మేయర్గానే కుర్చీలో కూర్చో, నీకు ఇచ్చే జీతం తీసుకో, ఏది ఇక్కడ ఎక్కడ కమిషన్లు వస్తాయో, నువ్వు ఎంత ఇచ్చి నువ్వు మేయర్ అయ్యావో కూడా ఎవరికి తెలియదు అనుకుంటున్నావు. ప్రతి చిన్నపిల్లల్ని అడిగితే చెప్తారు, నీకు మేయర్ కుర్చీ కావాలంటే ఆ రోజు ఎంత ఇచ్చావో కూడా అందరికీ తెలుసు. కాబట్టి అవి ఎట్లా ఒకటి వడ్డీతో నువ్వు సంపాదించుకోవాలనుకుంటున్నావు, సంపాదించుకో. అంతేగాని ఎదుటి మనుషుల్ని నీ ఇష్టారాజ్యంగా మాట్లాడితే అది చూస్తే నవ్వుతారు, జనాలు నవ్వుతారు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఎక్కడ అపార్ట్మెంట్లు ఎక్కడ శంకుస్థాపన చేస్తున్నారు, ఎక్కడ లేఅవుట్లు వేస్తుంటే లేఅవుట్ల దగ్గరికి పరిగెత్తటం, ఎక్కడ ఈ పనులు చేస్తా పొద్దున్న లేస్తే ఆ డబ్బులు ఏ వస్తాయా అని చూసుకోవటం తప్పితే మనం ఏం చేస్తున్నాం. ఈరోజు కార్పొరేటర్గా గెలిపించారు, ఒక కార్పొరేషన్ అనేది ఉంది, కార్పొరేషన్ నుంచి మనం ఏం పనులు చేస్తే బాగుంటుంది అనేది ఒక్కరికన్నా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇదివరకు కార్పొరేషన్ వాళ్ళు ఏ మూలకు పోండి పనులు జరుగుతూ ఉండే, ఎక్కడికి పోండి నేను పదహారు సార్లు రివ్యూ మీటింగ్లు పెట్టాం, ఎక్కడ ల్యాబ్స్ ఉన్నాయి, ఎక్కడ పబ్లిక్ ఇబ్బంది పడుతున్నారు, మనం ఏం చేస్తే వాళ్ళకి అందరికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని అన్నిసార్లు పెట్టి ఎప్పటికప్పుడు రెక్టిఫై చేసుకుంటా పోయాం. ఇప్పుడులాగా కమిషన్లు ఆ బిల్డర్లు ఎవరో కూడా మాకు తెలియదు. మనకు ఏ పార్టీ వాళ్ళు కట్టినా కూడా, నిన్న ఒక అతను వైఎస్ఆర్ పార్టీ అతను కాంట్రాక్టరే వచ్చాడు నా కాడికి. నేను కూడా ఆ రోజు కార్పొరేషన్ మీటింగ్లో ఉండేటప్పుడు నేను కూడా అక్కడే కూర్చునేవాడిని అని చెప్పేసి అన్నాడు. ఏమయ్యా నువ్వు ఎన్ని వర్కులు చేసావు, ఎంత తీసుకొచ్చి ఇచ్చావు అని చెప్పి అన్నా. మీరే ఆరు సార్ మాకు మాకు ఎప్పుడు కూడా ఇంకా ప్లస్ మైనస్ చేయొద్దు, ప్లస్ చేసి క్వాలిటీగా వర్క్ చేయండి అని చెప్పారు చెప్తే, మీరు ఎప్పుడన్నా ఈ పనులు చేశారా పిచ్చి పనులు అని చెప్పేసి అన్నారు. వాళ్ళు అది కూడా కార్పొరేషన్ నుంచి కమిషన్లు వచ్చినాయని కొన్నాళ్ళు దొంగ మాటలు మాట్లాడారు, కొన్నాళ్ళు రోడ్డు మీద రోడ్డు అని మాట్లాడారు. పోయి ఏదన్నా పని చేయండి అయ్యా అని చెప్పేసి అంటే అంత టైం అంతా కూడా ఏమో గోవాలు అదేవిధంగా శ్రీలంకలు తిరిగారు. ఇప్పుడు వచ్చేకేమో డబ్బులు పెట్టి ఏమన్నా కొందాం, లేకపోతే డబ్బులు పెడితే ఎవడు వస్తాడు, లేకపోతే పాత కేసులు ఏదైనా ఉంటే వాళ్ళని ఎలా తీసుకుందాం, ఎలా బెదిరిద్దామని ఆలోచనలో ఉండి ఈరోజు పొద్దున్న లేస్తే ఈరోజు అంతా కూడా తిరుగుతూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయాలు తీసుకోండి. మంచి ప్రభుత్వం వస్తేనే మీకు అన్ని విధాలుగా అందరూ కూడా బాగుంటారు. మాకేం కాదు, అర్థం చేసుకోండి. అది కూడా మీకు ఇబ్బంది పడేది ఎవరు ఇబ్బందులు పడతారంటే వ్యాపారస్తులు ఇబ్బందులు పడతారు. కాబట్టి మంచి ఆలోచనతోటి మళ్ళా కూడా మన రాష్ట్రం బాగుపడాలంటే ఒక సమర్థవంతమైన నాయకుడు రావాలి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేకంగా ఇద్దరం కలిసి రాక్షసుని పంపాలి, ఈ ముద్దాయిని పంపాలి, వాళ్ళ బాబాయిని, సొంత బాబాయిని నరికిన వ్యక్తి, అలాంటి ఫ్యాక్షనిస్టుని పంపించాలి అంటే అందరం కూడా కలిస్తేనే ఈరోజు రాష్ట్రం బాగుపడుతుంది, అందరం కలిసి పోరాడదామని చెప్పేసి ఈరోజు అందరూ కూడా కలిశారు. కాబట్టి జనసేన కానీ, టీడీపీ కానీ, బీజేపీ కూడా ఈరోజు వాళ్ళు కూడా మీటింగ్ అయ్యారు, వాళ్ళు కూడా వస్తున్నారు. కాబట్టి అన్ని పార్టీలు కలిసి మనం పనిచేస్తున్నామంటే ఎంత దుర్మార్గుడు అనేది మీరు ఆలోచించుకోవాలి. వాళ్ళు చెప్పొచ్చు మాకు నూట యాభై ఒకటి వచ్చింది, సింగిల్ పార్టీ, మీ అందరు కలుపుకొని చేయొచ్చు అనొచ్చు. సింగిల్ పార్టీ అయినా దొంగల పార్టీ అది. దొంగలతోటి దౌర్జన్యం చేసి బ్లాక్మెయిల్ చేసి డబ్బుని ఇష్టారాజ్యంగా ఎవరు ఎట్లా ఖర్చు పెట్టి దాని విధంగా చేసే పార్టీ. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి చేసే పార్టీ. అవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ ఉండే వ్యాపారస్తులు అందరికీ తెలుసు అంతకుముందు మీ ట్యాక్స్లు ఎట్లా ఉన్నాయో ఇప్పుడు ఎట్లా ఉన్నాయో. కాబట్టి ఇవన్నీ కూడా మార్పులు రావాలి. మీకు కూడా పది రూపాయలు మిగలాలనే వ్యాపారాలు ఎక్కడన్నా ఒకటన్నా బాగుందా అనేది కూడా మీరు ఆలోచించుకోండి. వ్యాపారాలు బాగుండి మీరు కూడా అందరూ బాగుండాలి అంటే వాతావరణం బాగా మారాలి. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఉండాలని చెప్పేసి కూడా మీ అందరినీ కోరుకుంటూ ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన పెద్దలందరికీ, అదేవిధంగా చేరిన పార్టీలో చేరిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. వాళ్ళకి మీకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా మీరు ఫోన్ చేయండి, మేమందరం వస్తాం. మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఏ వాలంటీర్ ఫోన్ చేసినా, ఎవడు ఫోన్ చేసినా కూడా మీరు నాకు చెప్పండి, దాన్ని ఏం చేయాలో మేము చూస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తూ మంచి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పప్పుసీను ఎప్పటి నుంచో ఆర్యవైశ్య ప్రముఖులు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయినా మొదటి నుంచి టీడీపీలో ఉన్నాడు. వారికి దామోదర జనార్దన్ గారు వారి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. సీనియర్ నాయకుడు రేవూరు సుబ్బారావు గారు మొన్న రాలేదు పార్టీ హౌస్కి. ఈరోజు హనీ అన్ను సురేష్ ఆధ్వర్యంలో ముందుగా పప్పు శ్రీనివాస్ వేది మీద తర్వాత పార్టీ చేరాడు బ్రహ్మ గారు. ఇప్పుడు.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది.
గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.